అందరికీ నమస్తే. ఈ రోజు వీడియోలో నేను ఊరు నుంచి ఇంటికి వచ్చేసా. అదే అన్నమాట, ఊరు నుంచి వస్తూ వస్తూ ఏమేం పట్టుకుని వచ్చాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. అలాగే కనుమ పండుగ రోజు నాన్ వెజ్ స్పెషల్ కదా, సో ఫ్రైడ్ చికెన్ బిర్యానీ ఎలా చేసుకున్నాను అన్నది మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ఊరు నుంచి వస్తూ వస్తూ వెళ్ళేటప్పుడేమో 2 బ్యాగులే పట్టుకుని వెళ్తాము, వచ్చేటప్పుడు మాత్రం 5-6 బ్యాగులు అయిపోతుంది అనమాట. మళ్ళీ ఏమే తీసుకుని రాలేదు, ఇంకా సగం అక్కడనే మర్చిపోయామే అని అనుకుంటూ ఉంటాం. ఈ బ్యాగులు చూసుకుని అబ్బా లగేజ్ ఎక్కువైపోయింది, వద్దులే ఈ వద్దులే ఈ వద్దులే అని చెప్పేసి చాలా వరకు అక్కడ స్కిప్ చేసి పెట్టేసి ఉంటాం అనమాట. ఇక వచ్చేటప్పుడేమో ఇలా 5-6 బ్యాగులు అయిపోయింది. పిల్లలు మాతో ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం పెద్దోళ్ళు కాబట్టి తలా 2-2 బ్యాగులు పట్టుకుని వచ్చేసాం ఎలాగో ఒకలాగా. ఇక నేనేమో ఇంటి దగ్గరనే ఎలాగో లేట్ అవుతుందని నాకు తెలుసు. ఇక వెళ్ళి వెళ్ళగానే వంట చేయడం చాలా కష్టంగా ఉంటుంది, ఆల్రెడీ టయర్డ్గా ఉంది బాడీ అని చెప్పేసి ఇంటి దగ్గరనే నేను అన్నము కూర అన్నీ చేసుకుని వచ్చాను. కానీ మా చిన్నోడు ఉన్నాడే, బస్సులో వచ్చేటప్పుడే లేదు లేదు నేను బిర్యానీ తినే కావాలి, ఈ వైట్ రైస్ కూర ఇవన్నీ తిని తిని బోర్ కొడుతుంది, నాకు బిర్యానీ కావాలి అని చెప్పేసి వాళ్ళ డాడీని మారం చేస్తూనే వచ్చాడు. ఇక బిడ్డ అడిగినాక తీసికుండా ఉంటామా, అందుకనేసి డైరెక్ట్ గా అలానే వెళ్ళి బిర్యానీ పాల ప్యాకెట్ బిర్యానీ తెచ్చారు కదా, మళ్ళీ ఎందుకు చికెన్ పట్టుకుని రావాలి, బిర్యానీ ఒకే ప్యాకెట్ తెచ్చారు, అన్నం వండుకొచ్చామని తెలిసి ఒకటే తెచ్చారు. ఇక మాకంతా కావాలని చెప్పేసేమో చికెన్ కూడా పట్టుకుని వచ్చేసారనమాట. నాకా ట్రావెలింగ్ అంటే చాలా కష్టం. ఈ బస్సులో వస్తే 5 ఏనుగులు పైన ఎక్కి తొక్కినట్టు ఉంటుంది నా బాడీ. వచ్చి రాగానే వంట పని అంటే కొంచెం కష్టమని పొద్దున్నే మా అవ్వని అడిగి మీ కొడుక్కి ఇది నచ్చుతుంది ఇది చేసి ఇచ్చే అని చెప్పి కాకాపట్టి టమోటా కూర చేసుకుని తీసుకుని వచ్చేసాను. ఇక బిర్యానీ చిన్నోడికి వేసిస్తూ నేను కూడా కొంచెం లాగించేసాను. బిర్యానీ అన్నాక ఆగదు కదా మనకి, సో అలా లాగించేసి పడుకున్నాను చూడండి. మేము మధ్యాహ్నం వస్తే సాయంత్రం వరకు పడుకున్నాను. అప్పటికి కూడా లేవాలని అనిపించలేదు. ఇక లేచి చేసుకోకపోతే నైట్ ఫుడ్ ఉండదని చెప్పేసి ఆ తర్వాత బలవంతంగా లేచి ఇక ఆ రోజు కడిగేసి వెళ్ళిన గ్యాస్ స్టవ్ కౌంటర్ టాపే కదా మళ్ళీ శుభ్రం చేసుకుంటూ ఉన్నాను వెట్ క్లాత్ తో. ఆ తర్వాత పాలు కాస్తూ ఉన్నానన్నమాట. అయి పండగ ఊరెళ్తున్నాం అందరినీ చూడొచ్చు అని ఒక పక్క సంతోషంగా ఉన్నా, అయ్యో బాబోయ్ ఊరెప్పుడు పోయి చేరతాము అనే దిగులైతే స్టార్ట్ అయిపోతుంది. ఇక ఊరెళ్ళి చేరిన దగ్గర నుంచి ఎప్పుడు మన ఇంటికి వెళ్ళిపోతాం, ఎప్పుడు మన ఇంటికి వెళ్ళిపోతాం అని లోపల అనుకుంటూనే ఉంటాను. అదేంటో తెలియదు, ఒకసారి అందరినీ చూసేసాం కదా చాలిక వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనే ఉంటుంది. మన ఇంటికి వచ్చి చేరిపోతేనే అదొక తృప్తి అన్నమాట. ఎక్కడున్నా కూడా ఇప్పుడు సంతోషంగా లేదు, నా ఇంట్లో వచ్చి చేరిపోయిన తర్వాతే నాకు సంతోషంగా ఉంటుంది. అదేంటో ఇప్పుడిప్పుడు అలానే అనిపిస్తుంది. అప్పుడు పెళ్ళైన కొత్తలో అయితే ఇక్కడికి రాను అని మారం చేసేదాన్ని, అమ్మ నాన్న పైన బెంగ పెట్టుకుని తమ్ముళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చని, ఇక కజిన్స్ తో టైం స్పెండ్ చేయొచ్చని అలా బెంగ పెట్టుకునేదాన్ని. ఇక్కడికి రావాలంటేనే కష్టం, అక్కడ ఎవరు ఉండరు, నేను రాను అనే దిగులు వచ్చేసేది. కానీ ఇప్పుడు అక్కడ ఉండాలంటేనే కష్టంగా ఉంది. ఎప్పుడెప్పుడు మన ఇంటికి పోతాం, ఎప్పుడెప్పుడు మన ఇంటికి పోతాం అని అనుకుంటూనే ఉంటాను. అదే కాకుండా తొందరగా వెళ్ళిపోదాం తొందరగా వెళ్ళిపోదాం అని చెప్పి మారం చేసి మరి మా ఆయన్ని తోడుకుని వచ్చేస్తానమాట.
ఏంటో అలాగ అయిపోతుంది రాను రాను. అప్పుడప్పుడు అనుకునేది పెద్దోళ్ళు ఉండేంత వరకే కదా మనం అక్కడికి పోగలుగుతాము, రాగలుగుతాము, మనల్ని పిలుస్తారు రండి పొండి అని చెప్పేసి, మనం ఎందుకు ఇలా చేస్తున్నాం అని అనిపిస్తుంది. కానీ ఎందుకో ఇక్కడుంటేనే హాయిగా ఉన్నట్టు అనిపిస్తుంది, మనసు ప్రశాంతంగా. అందుకే ఎప్పుడెప్పుడు నా ఇంటికి వచ్చి చేరిపోతానా అనేసి 1000 కళ్ళతో పెట్టుకుని మరీ చూస్తూ వచ్చేస్తాను అనమాట. మన ఇల్లు వచ్చి చేరిపోతే చాలు ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది. చాలు రబ్బా వచ్చేసినాం ఇంకా మన ఇష్టం అనేలాగా ఉంటుంది కొంచెం. ఇక టీ పెట్టుకుని తాగిన తర్వాత ఆ హెడేక్, బాడీ పెయిన్స్ కొంచెం తగ్గిందనమాట. ఊరికైనా చెప్తారా టీ అడిక్ట్ అయిపోయాం అడిక్ట్ అయిపోయాం అని చెప్పేసి. ఇలా తాగినప్పుడు మీరు ప్రశాంతంగా అనిపిస్తే కంపల్సరిగా అడిక్ట్ అయిపోతారు. అందుకే నేను తాగను పెద్దగా. ఇక అదొక పక్క చేస్తూ చికెన్ తెచ్చారు కదా, దాన్ని వచ్చేసి కబాబ్ కోసం కొంచెం కలిపి పెట్టేశాను. అలాగే బిర్యానీ కోసం అయితే కాస్త కలిపి పెట్టేశాను. ఇలా ముందుగా కలిపి పెట్టేశామంటే చికెన్ ముక్కలకి కారం ఉప్పు బాగా పడుతుందని చెప్పి ఇలా వెంటనే కలిపి ఫ్రిడ్జ్ లో పెట్టేశాను అనమాట. ఇక నేను వచ్చేటప్పటికి ముగ్గు చాలా బాగానే ఉనింది. నేను ఊరికి వెళ్ళేటప్పుడు వేసిన ముగ్గు తుడపలేదన్నమాట, బాగుంది అని చెప్పేసి అలానే ఉంచేసి వెళ్ళాను. రిటర్న్ వచ్చినప్పుడు కూడా మురిసిపోయాను అనమాట. అయి నా ముగ్గు ఎంత బాగుందో ఇంకా కూడా అని చెప్పేసి అనుకున్నాను. ఇప్పుడే టీ తాగుతూ ఉండేటప్పుడే ఒక మంకీ వచ్చింది, కోతి వచ్చి ఈ తలుపు తట్టింది అనమాట. నేను తలుపు తీయలేదు కదా, ఆ కోపంలో నా ముగ్గుని ఇలా చెడిపేసి వెళ్ళిపోయింది. మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం అనమాట. కోతులు ఇలా కూడా రివెంజ్ తీసుకుంటుందా అని అనుకోవచ్చు, కాకపోతే అలానే చేసేసి పోతుంది మా ఇండ్ల కాడ. వచ్చింది గబామని తలుపు మూసేశాను. ఆ కోపంలో ఏమో నా ముగ్గును మొత్తం తుడిపేసి వెళ్ళిపోయింది అనమాట. నమ్మడం కొంచెం కష్టమే, కానీ నిజం అదే అన్నమాట. ఇంకెప్పుడైనా రికార్డ్ చేయగలిగితే రికార్డ్ చేసి మరీ చూపిస్తాను. ఇక ఊరి నుంచి వస్తూ వస్తూ ఏమేమి తీసుకుని వచ్చానన్నది చూపిస్తాను. పల్లీలైతే ఊర్లో కొంచెం తక్కువ రేట్లో దొరుకుతుంది అన్నారు. సరే మనకి పల్లీలు ఎక్కువగా యూస్ అవుతూ ఉంటుందన్నమాట. పిల్లలు అస్తమానం తీసుకుని తింటూ ఉంటారు. సో పల్లీలు కావాలని చెప్పేసి ఒక 2 కేజీల వరకు తెప్పించుకున్నాను. అలాగే కందిపప్పు కూడా ఆల్మోస్ట్ నేను ఇక్కడ కొనేది కొంచెం తక్కువే, మేము ఉండే చోటను కొనేది కొంచెం తక్కువే. ఊర్లో కొంచెం చౌకగానే దొరికిపోతూ ఉంటుంది, మంచి క్వాలిటీ పప్పే దొరుకుతుంది అనమాట. బాగాలేకపోతే నేను తెచ్చుకోను, బాగుంటేనే తెచ్చుకుంటాను. సో అలా తక్కువ రేటుకే మంచి పప్పు దొరుకుతుందని చెప్పేసి ఇది కూడా ఒక 5-6 కేజీలు అవ్వ తీసి పెట్టున్నారు. అందులో నుంచి కొంతైతే నేను తెచ్చుకున్నాను, బాగుంది పప్పు తీసుకు వెళ్తాను అని చెప్పేసి. ఇక చింతపండు అయితే కొంచెం కొంచెంగా తెచ్చుకుంటూ ఉంటాను. బట్ ఇక్కడ చింతపండు మొత్తం తొక్కలు, గింజలు, పైన నారలు, ఎక్కువ డస్ట్ ఉన్నట్టే అనిపిస్తుంది నాకు. అది వాడడానికి ఇష్టమే ఉండేది లేదు. అందుకే ఊరికి వచ్చేటప్పుడు అడిగాను, మా ఊర్లో చింతపండు బాగుంటుందన్నమాట.
అవి చౌకగాను ఉంటుంది, ప్లస్ బాగాను ఉంటుంది పండు అనేది. అందుకే వెళ్ళేటప్పుడు అడిగాను, ఇక నాకు చింతపండు అయిపోయింది, కావాల్సి పడింది, మర్చిపోయానంటే అప్పటికప్పుడు పాపం మా అవ్వ పోయి తీసుకుని వచ్చి ఇచ్చారు. ఇది ఒక 2 కేజీల వరకు చింతపండు కూడా ఊరు నుంచే తెచ్చుకుంటాను. 3 పూటలు చేస్తూ ఉంటాను కదా, చింతపండు కూడా త్వరగా అయిపోతుంది. ఇక్కడ కొనాలంటే అది డస్ట్ ఎక్కువగా ఉండడంతో అస్సలు నచ్చేది కాదు. అందుకే ఈసారి కొంచెం ఎక్కువగానే చూద్దాము తీసుకుని వచ్చి పెట్టుకుని అని చెప్పేసి ఇలా చింతపండు కూడా ఊరి నుంచి అయితే తెచ్చేసాను. ఇక అమ్మకి ఇవాళ ఊరికి వస్తామని చెప్పేసి అస్సలు చెప్పలేదనమాట. ఉన్నట్టుండి చెప్పాను, అమ్మ ఊరికి బయలుదేరాలి, అక్కడ ఉండే బట్టలు అవన్నీ ప్యాక్ చేసి పంపించే అని చెప్పాను. ఇక అమ్మేమో ఇంట్లో ఉండే చక్కెర అవన్నీ ప్యాక్ చేసి పంపించారు. సడన్ గా వెళ్ళిపోతున్నానని చెప్పేసరికి అమ్మ తిడుతూ ఉన్నారు, ముందుగా ఏది చెప్పవా, ఏదైనా రెడీ చేసి ఇచ్చుంటాను కదా అని చెప్పేసి తిడుతూ ఉన్నారు. ఈసారి పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి పెద్దగా పోలేదు, ఎందుకంటే అత్తగారి ఇంటికన్నే పనులు ఎక్కువగా ఉండింది కాబట్టి అత్తగారి ఇంటికన్నే ఉండిపోయాను. ఉండింది 3 రోజులే కాబట్టి ఇక్కడే పని సరిపోయింది. ఇక రిటర్న్ వచ్చేసాము. అది కూడా కోపంగా ఉందన్నమాట. ఇక అమ్మ వాళ్ళ చేతిలో చిక్కుడుగాయలు అప్పుడే కాస్తుంది. ఇలా చిక్కుడుగాయలు ఫేమస్ అన్నమాట మా ఊర్లో. ఇప్పుడు ఇలా దొరుకుతుంది, ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే. సో అప్పటికప్పుడు మళ్ళీ చిక్కుడుగాయలు కోసి ఊరికి బయలుదేరి వస్తూ ఉండేటప్పుడు మళ్ళీ ప్యాక్ చేసి ఇచ్చారు. అలాగే మా అవ్వ వాళ్ళ ఇంటికాడ కూడా చిక్కుడుగాయలు వేశారు. తాత అయితే మేము ఇక ఊరికి వెళ్తున్నామని చెప్పేసి ఏవేవి బాగుందో అదంతా చూసి కోసుకుని వచ్చారనమాట. ఇందులో ఎండుకాయలు కూడా మిక్స్ అయిపోయింది. అప్పటికి ఏరు పెట్టేసి వచ్చాను, మళ్ళీ ఎండుకాయలు మిక్స్ అయిపోయింది అది. ఇలా చిక్కుడుకాయలు కూడా అమ్మ అవ్వ ఇద్దరు ఇచ్చి పంపించారనమాట. ఇక దాంతో పాటు అమ్మ తిరుపతికి వెళ్ళిందని చెప్పేసి లడ్డు కూడా ఇచ్చి పంపించారు. అవైతే వచ్చి రాగానే ఖాళీ అయిపోయింది, నేనే సగం తినేసాను అనమాట. ఇక చెరుకులు, పండగంటే చెరుకులు కదా సంక్రాంతి పండగకి. ఇవి పిల్లలు బాగా తింటున్నారని తీసుకుని వచ్చి ఉంచారు ఇంట్లో. ఇక ఊరికొచ్చేస్తున్నాము, ఎవరు ఉండరు కదా అని చెప్పేసి మాతో పాటు చెరుకులు కూడా ఇచ్చి పంపించేశారనమాట. ఇవన్నీ నేను ఊరి నుంచి పట్టుకుని వచ్చింది. చూడ్డానికి ఎంత కొంచెం ఉంది కదా, కానీ 3-4 బ్యాగులు అయిపోయిందబ్బా ఇవే తీసుకురావడానికి. దీంతో పాటు సేటలు వచ్చేసి నేను నార్మల్గా ఊర్లో వాడుతుంటాం కదా, అవి కొని పెట్టేసి వచ్చాను. దీనికి పెయింట్ కొట్టి పెట్టండి బాగుంటుంది, అప్పుడప్పుడు అలకన మాలదు అని చెప్పేసి ఊర్లోనే ఉంచేసాను. ఒక 6 నెలలు అవుతుంది అనుకుంటాను. తేవడానికి ఇబ్బంది పడి మళ్ళీ ఎత్తుకుని పోతా మళ్ళీ ఎత్తుకుని పోతా అని చెప్పి వెళ్ళిన ప్రతిసారి లగేజ్ ఎక్కువ అవడంతో ఇవాళ కుదిరిందనమాట ఈ శాట్లు. ఇవి వచ్చేసి ఊర్లో వాడే శాట్లు, దీనిపైన పెయింట్ కొట్టారంతే. అప్పుడప్పుడు అలకడానికి వీలు కాదు కాబట్టి ఇలా పెయింట్ కొట్టేస్తే పడుంటుందని ఇలా రెడీ చేసి ఇమ్మని చెప్పి పెట్టేసి వచ్చాను. ఈ రోజుకి ఎత్తుకుని వచ్చాను 6 నెలల తర్వాత. ఇక దీన్ని తేవడంతో బ్యాగ్ ఫుల్ అయిపోయింది. ఇదే సగం ప్లేస్ ఆక్యుపై చేసేస్తుంది కదా, అందుకే మాకు 2-3 బ్యాగులు అయిపోయింది అనమాట.
ఇక నైట్ డిన్నర్లోకి అయితే చిక్కుడుకాయ తీసుకుని వచ్చాను కదా, చిక్కుడుకాయ ఫ్రై చేసి పప్పుచారు పెట్టి అన్నం పెట్టుకున్నాము. ఇంట్లో కూరగాయలు ఏమీ ఉంచను. ముందు వ్లాగ్లో చెప్పినట్టే ఊరికి వెళ్ళాలంటే మొత్తం ఖాళీ చేసుకుని వెళ్ళిపోతాను. సో అందుకనేసి ఫ్రిడ్జ్లో కూరగాయలు అయితే ఏమీ లేదు. అందుకే పప్పుచారు పెట్టేసి ఊరి నుంచి తెచ్చిన చిక్కుడుకాయలతో ఫ్రై చేసేసాను. ఇక నైట్ డిన్నర్ తినేసి పడుకుని లేచిన తర్వాత పొద్దున లాస్ట్ పండగ కదా, కనుమ పండగ. సో లాస్ట్ పండగ కాబట్టి ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకుని, పండగ కాకపోయినా నేను నార్మల్గా అలా చేసుకుంటూనే ఉంటాను. అయినా పండగ దీపం పెట్టాలి అనే ఒక జోస్ ఉంటుంది కదా, అలా పొద్దున్న లేచినప్పటి నుంచి ఒక జోస్ మీదే అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాను. వెంట వెంటనే దీపాలన్నీ కడిగేసి దీపం పెట్టుకోవాలి అని చెప్పేసి ఇక ఇల్లు మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత వాకిట్లో ముగ్గు వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ ముగ్గు వేస్తుంటే ఊర్లో ముగ్గు ఎవరు వేశారో ఏంటో, లాస్ట్ పండగ కదా అని అక్కడ ఆలోచనలు వస్తూ ఉంది. ఇక్కడేమో ఇలా చిన్న చిన్న ముగ్గులు కూర్చుని వేసుకుంటాం కదా, అక్కడ వంకును వేయడం, పెద్ద పెద్ద ముగ్గులు వేయడంతో ఒక్కసారిగా తొడలన్నీ టైట్ గా పట్టేస్తుంది. ఇక అవి తగ్గడానికి ఒక వారము 10 రోజులు పడుతుంది అనమాట. అది ఒక ఎక్సర్సైజ్ చేసినట్టు అనిపిస్తుంది. తొడలన్నీ టైట్ గా లాగి ఎవరో పట్టుకున్నట్టే ఉంటుంది ఇక ఒక వారం రోజులు. ఇలా అప్పుడప్పుడు ముగ్గులు వేస్తే ఇలానే జరుగుతుంది. మీకు అలానే అనిపిస్తుందా? పండక్కి వెళ్ళి ముగ్గు వేసుంటే ఖచ్చితంగా మీకు కూడా అలానే అనిపిస్తూ ఉంటుంది. ఇక ముగ్గు వేసి పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇక వంట వార్పులు అన్నీ చేసేసిన తర్వాత మధ్యాహ్నం బిర్యానీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. పొద్దునకి ఎవరు ఉండరు, పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోతారు. వాళ్ళకి స్కూల్కి బిర్యానీ ఇచ్చి పంపించడం నాకు ఇష్టం లేదు. సో అందరూ ఉండేటప్పుడు చేసుకుందామని చెప్పేసి మధ్యాహ్నం పైన చేశాను అనమాట, సాయంత్రానికి తినడానికి నైట్కి. సో అందుకనేసి ముందు రోజు చికెన్ మరుసటి రోజు చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడేమో నేను మా పెద్దోడిని చూడాలి కదా, వాడికి బిర్యానీ నచ్చదు, వాడిని అడుక్కోవాలి, ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి అన్నం సపరేట్గా, చికెన్ పీసులు ఫ్రై సపరేట్గా చేసేసుకుందామని ఫ్రైడ్ చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఇక్కడ అన్నం ఫస్ట్ చూపిస్తాను. అందుకోసం నూనె నెయ్యి పోసుకున్నాను, మసాలా దినుసులు వేసుకున్నాను, ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమోటా వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి కొత్తిమీర కరివేపాకు ఒక టమోటో, అలాగే నానబెట్టుకున్న మిరపకాయలు, బేడిగ మిరపకాయలు అయితే నానబెట్టుకున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టేశాను అనమాట. కొంచెం టేస్ట్ వేరేలాగా ఉంటుందని చెప్పేసి ఇలా మిక్సీ పట్టేశాను. టమోటా వాడిన తర్వాత ఆ పేస్ట్ని కాస్త వేసి నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత కారానికి తగినంత కారపొడి, ఇంట్లో రెడీ చేసుకున్న బిర్యానీ మసాలా సగం స్పూన్ వరకు వేసుకున్నాను. ఇక పెరుగు వచ్చేసి ఒక సగం కప్పు వరకు వేసుకుని మళ్ళీ నూనెలో బాగా ఫ్రై అయ్యేలాగా కాసేపు ఉంచేసిన తర్వాత తగినంత నీళ్ళైతే యాడ్ చేస్తున్నాను. బాస్మతి రైస్ నానబెట్టిన దానివల్ల 1.5 కప్పు నీళ్ళ కన్నా ఇంకాస్త తక్కువ నీళ్ళే యాడ్ చేశాను. అప్పుడే బియ్యం పలపలా వస్తుంది. 1.5 కప్పు పోసేస్తే ఒక్కోసారి ముద్దలా అయిపోతుంది, ఒక్కొక్కసారి ఉడకడం కరెక్ట్గానే ఉంది. ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి 1.5 కప్పు కంటే కాస్త తక్కువ నీళ్ళే యాడ్ చేశాను. నీళ్లు మరుగుతుండేటప్పుడు నానబెట్టుకున్న బియ్యం యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసి, సారీ, 1 స్పూన్ వరకు నెయ్యి మళ్ళీ యాడ్ చేసి ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక్కటంటే ఒకే విజిల్ అయితే పెట్టేశాను అనమాట. అన్నం అయితే రెడీ అయిపోయింది. అన్నం చేసుకుంటూనే పక్కన చికెన్ కూడా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. కాకపోతే రెండు కన్ఫ్యూషన్ అయిపోతుందని ముందుగా అన్నం రెసిపీని అయితే చెప్పేస్తున్నాను. అన్నం అయిపోయింది కదా, అన్నం కుక్కర్ దించి పక్కన పెట్టేసి ఇక కబాబ్కి అయితే ఊరపెట్టి పెట్టున్నాను కదా ముక్కలన్నీ. సో కబాబ్ కూడా వేసుకుందామని చెప్పేసి నూనెని డీప్ ఫ్రై కోసం ఎంత కావాలో అంత కడాయిలో పోసుకుని ఆ తర్వాత ముక్కల్ని వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ ముక్కలు లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. ఎవరికైనా చికెన్ కబాబు ఎలా రెడీ చేసుకోవాలి, పౌడరు అలాంటివి ఏమన్నా కావాలంటే కమెంట్లో తెలపండి, నేను ఆ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. సరే ఎందుకులే మరీ లెంత్ అయిపోతుందని ఇందులో షార్ట్గా చూపించేస్తున్నాను అంతే. ఇక చికెన్ కబాబ్ కూడా ఫ్రై అయిపోయింది. సో దీన్ని తీసి ఒక ప్లేట్లో ఉంచేసాను. ఇక ఆ తర్వాత చికెన్ ఫ్రై గురించి అయితే చూద్దాము. నేను అన్నం చేసేటప్పుడే చికెన్ ఫ్రై కూడా పక్కన చేశాను. ముందు చెప్పినట్టే కన్ఫ్యూషన్ అయిపోతుందని చెప్పేసి ముందుగా ఇవి రెండు చూపించేసి ఆ తర్వాత ఫ్రై అయితే చూపిస్తాను. ఫ్రై కూడా సేమ్ అలాగే నూనె పోసుకుని సాజీరా అయితే యాడ్ చేసుకున్నాను. సాజీరా లేకపోతే జీలకర్ర కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక సాజీరా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఆనియన్స్ ని బాగా ఫ్రై చేసుకున్నాను. అందులో తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఉప్పు అయితే ఇందులో స్కిప్ అయిపోయింది, వీడియో క్లిప్ మిస్ అయిపోయింది కాబట్టి. సో ఉప్పు కూడా తగినంత యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్నానని చెప్పాను కదా, పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, అలాగే నానబెట్టుకున్న ఎండుమిర్చి, బేడిగి మిర్చి నానబెట్టుకున్నాను. మీరు నార్మల్ ఎండుమిర్చి కూడా నానబెట్టుకుని ఇలా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే కంపల్సరిగా ఇస్తుంది. ఎప్పుడు చేసేలాగా కాకుండా ఇలా కూడా చేసి చూడండి ఒకసారి, మీకు బాగా నచ్చుతుంది. ఇక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసుకున్నాను. చికెన్లో పసుపు, కారపొడి, ఉప్పు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఖాళీ అయిపోయింది, ఊరికి వెళ్ళాం కదా, సో అన్ని ఖాళీ అయిపోయింది. వచ్చిన తర్వాత ఫ్రెష్గా రుబ్బుకుందామని చెప్పేసి ముందుగా రుబ్బు పెట్టలేదు, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చికెన్ని మ్యారినేట్ చేసేటప్పుడు పెట్టలేదన్నమాట. ఇక చికెన్ ముక్కలు వేసి కాసేపు ఉంచిన తర్వాత కాస్త ఫ్రై అవుతుంది కదా, ఆ తర్వాత కారానికి తగినంత కారపొడి వేసుకోవాలి. అలాగే సగం కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకుని మూత పెట్టుకుని చికెన్లో ఉండే వాటర్ సపరేట్ అయ్యి మళ్ళీ చికెన్ ముక్కలు మెత్తగా ఉడికేంతలాగా ఉడికించుకున్న తర్వాత లాస్ట్గా గరం మసాలా కొంచెం యాడ్ చేసుకుని కొత్తిమీర, కరివేపాకు చల్లుకుని దింపుకున్నామంటే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇదే చికెన్ ముక్కల్ని బిర్యానీలో వేసామంటే చికెన్ తినడానికి చప్పగా ఉంటుంది కదా. ఏమున్నా మ్యారినేట్ చేస్తే ఉప్పు కారం పడుతుంది, అయినా ఇంత టేస్టీగా రాదు కదా. అందుకోసమే చికెన్ ఫ్రై తనిగా, అన్నం తనిగా పెట్టేశాను. అదే కాకుండా మా పెద్దోడిని కూడా చూడాలి కాబట్టి ఇలానే చేసేసాను అనమాట.
ఇక మొత్తం సర్వ్ చేసుకుని ఎంచక్కా తినేసాము. చాలా టేస్టీగా ఉండింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వారెవ్వా అనాల్సిందే మీ ఇంట్లో వాళ్ళు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది మరవకుండా వచ్చి కామెంట్లో తెలిపేయండి. ముందుగా ఇలా ఒక గిన్నెలో చికెన్ పీసులు వేసుకుని, ఆ తర్వాత అన్నం వేసుకుని ఇలా సర్వ్ చేసి చూసారంటే చూడ్డానికి అందంగా కనబడుతుంది అనమాట. అందుకోసం ఇలా సర్వ్ చేస్తాను. ఇక ముందుగా రెడీ చేసుకున్న చికెన్ కబాబు, పెరుగు పచ్చడి లేకపోతే గొంతు పోయినా కూడా పెరుగు పచ్చడి కంపల్సరిగా కావాలన్నమాట. కనుమ పండుగ రోజు చికెన్ ఫ్రైడ్ బిర్యానీ చేసుకుని ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. మరి మీరెప్పుడు ట్రై చేస్తారన్నది తప్పకుండా కమెంట్లో తెలపండి. ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కూడా కమెంట్ చేయండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీలైనంత వరకు షేర్ చేయండి.